చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. గల్లు గల్లు నాదమ్మిడిలు, జల్లుగా అల్లో నెరేడు పళ్ళు, తళ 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 తళలాడిపోతూ తలపై ఎన్నో దొల్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పెద్దల దీవనలెన్నో పూలై ముద్దుల తీయ తీయని పళ్ళై తళ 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 తళలాడిపోతూ తలపై ఎన్నో దొల్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో, పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో, ముత్తైదువుల గాజుల సడితో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు.
పక పక నవ్వుచు పరుగిడి బోకురా, బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా. పక పక నవ్వుచు పరుగిడి బోకురా. పణతి యశోదా భాగ్యఫలంబని, పణతి యశోదా భాగ్యఫలంబని, బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా. పక పక నవ్వుచు పరుగిడి బోకురా, బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా. పక పక నవ్వుచు పరుగిడి బోకురా. నిటలమునందున కుటిల కుండలములో, నిటలమునందున కుటిల కుండలములో నటనము చేయుచు ఇటురారా కృష్ణ. పక పక నవ్వుచు పరుగిడి బోకురా, బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా. పక పక నవ్వుచు పరుగిడి బోకురా.
గోవర్ధనగిరి గొడుగుగయేతి, గోవర్ధనగిరి గొడుగుగయేతి, గోపబలురను కాపాడిన కృష్ణ పక పక నవ్వుచు పరుగిడి బోకురా. బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా పక పక నవ్వుచు పరుగిడి బోకురా. అతి వయశోదా అదృష్టంబని, అతి వయసోదా అదృష్టంబని అడుగుకు అరిసెలు అతివలందివ్వగా పక పక నవ్వుచు పరుగిడి బోకురా. బాలగోపాల భోగి పళ్ళు పోసేదరారా పక పక నవ్వుచు పరుగిడి బోకురా.